మీ పాప మూడు సంవత్సరాలు నిండింది.
గట్టిగా మాట్లాడు.
మీ పాప మూడు సంవత్సరాలు నిండింది. ఇన్ని రోజులు టీహెచ్ఆర్ ఇంటికి ఇచ్చినాం, గుడ్లు సర్టిఫికేట్ ఇంటికి ఇచ్చినాం కదా. ఇప్పుడు మూడు సంవత్సరాలు నిండింది. ఇప్పటి నుంచి ఇంటికి ఇయ్యం, ఇక స్కూల్కి పంపించాలి, Anganwadi స్కూల్కి.
పంపించం.
ఎందుకు?
ప్రైవేట్
గట్టి గట్టి.
అందేమున్నది?
ఆడ అన్ని మంచిగా చెప్తారు. మీ దగ్గర ఏమున్నది?
మంచి మా దగ్గర కూడా ఏబిసిడీలు వస్తాయి.
ఏం లేదు.
ఆ, ఇవి తక్కువ ఎక్కలు అనేటివి వన్ టూ త్రీలలో చెప్తాము, బొమ్మలు చూపెడతాము, ఆట ఆడుకుంటా ఆట ఆటలు ఆడుకుంటా గంతులు వేసుకుంటా ఇల్లు ఆడుకుంటేనే చెప్తాం మేము. ఆడ కూర్చొని పెడతారు, మోకాళ్ళల్లో అంతా నొప్పులేస్తుంది చిన్న పిల్లలకు, లేత బొక్కలు అవి.
గుడ్డు తిన పెడతారు, పండ పెడతారమ్మ ఇంకా.
ఆడ నేర్పితే మేము నేర్పుతాము. మా దగ్గర కూడా స్కూల్ నిండా చార్ట్స్ ఉంటాయి, ఏబిసిడీలు, వన్ టూ త్రీలు, అ ఆ ఇలు.
మా పిల్లగానికి ఏమి రాదు.
నువ్వు ఎప్పుడు తోలిచ్చినావని రాకపోయే
పిల్లలు ఇంతకుముందు పిల్లలకు పంపించిన మా ఇంటి పక్క వాళ్ళు వచ్చి చెప్పిర్రు, తినబెడతారు పని పెడతారు Anganwadi ఏం చెప్పారని మేము ప్రైవేట్ స్కూల్కే పంపిస్తాం.
అట్లా అనుకుంటారు మీరు అనుకుంటారు, కానీ అట్లా ఏం తినబెట్టం పండబెట్టం. మీరు ఒకసారి వచ్చి చూడండి స్కూల్లోకి వచ్చి వాళ్ళకి ఏమేమి నేర్పుతున్నామో. నా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉన్న అట్లా నేర్పుతాం తెలుసా మేము. ఇవన్నీ ఇట్లా తక్క లెక్కలు అనేవి కూడా వాళ్ళకి చిన్న పెద్ద అనేటివి కూడా చెప్తాం పిల్లలకు. కలర్స్ చెప్తాము. కట్టె పుల్లలతోటి నాలుగు పుల్లలు తెమ్మంటే నాలుగు పుల్లలు తెచ్చేటట్లు కూడా వాళ్ళకు నేర్పుతాము. ఆడేమది బట్టి బట్టి అరే ఏ గిట్లనే ఉంటుందిరా అని చేయి బట్టి నేర్పుతారు. మేము చేయి పట్టకున్నా అని పేపర్ మీద ఉన్నట్టే ఇదేమో బెట్ట అని నాలుగు తావులు పెడితే వాడికి ఏ అనేది మైండ్లో కూర్చొని పోతుంది. అట్లా మేము ఆటలతోటి పాడతారు పాటలు. మరి పిల్లలు ఎట్లా పాడి పాటలు పాడతారు? అన్ని బొమ్మలు బొమ్మలు అన్ని స్కూల్లో బొమ్మలతోటి ఆడుకుంటారు. నీవు ఏ ఏ నుంచి జెడ్ వరకు రాకపోతే నేర్పి ఇప్పుడు ఆడు Anganwadi కూడా ఓ ఉంటారు కదా అన్నది ఉంటది.
డబ్బులు వేస్ట్ అమ్మా ప్రస్తులు.
ప్రైవేట్లో ఏముంటాయి, కూర్చొని పెట్టి ఫీజులు తీసి వేస్ట్గా పంపుతారు. ఆ బస్సుల షోకి తోలిస్తారు, తోలుకొస్తారు అంతే. బస్
ఇక్కడ విద్య అందుతుంది.
ఇళ్ళల్లో కూడా అన్ అన్నిటి గురించి ఇగో ఇట్లా బుక్కులు ఉంటాయి పిల్లలకు నేర్పించేటివి మేము ఇట్లా.